నారా Lokesh గారికి మరొక అతిపెద్ద పరీక్ష నేపాల్ నుంచి. నేపాల్లో ఒక టీడీపీకి సంబంధించిన కుటుంబం ఇంకా అక్కడే ఉంది అట. వాస్తవానికి నేపాల్ వెళ్ళిన ఏపీ యాత్రికులు సుమారు రెండు వందల పదిహేడు మందిని వివిధ మార్గాల ద్వారా సురక్షితంగా రెండు రోజుల్లో తీసుకొచ్చేశారు. ఆ విషయంలో నారా Lokesh గారిని అందరూ అభినందిస్తున్నారు. సుమారు ముప్పై ఆరు గంటల పాటు శ్రమించి తెలుగు యాత్రికులకు ధైర్యం కల్పించి క్షేమంగా తీసుకొచ్చిన ప్రభుత్వానికి చాలామంది కృతజ్ఞత తెలుపుతున్నారు. అయితే తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యే కుటుంబం నేపాల్లో చిక్కుకుందని ఆలస్యంగా తెలిసిందట. దీంతో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో పాటు వారితో వెళ్లిన వారిని క్షేమంగా రప్పించేందుకు ఇప్పుడు ప్రభుత్వం రంగంలోకి దిగింది. కర్నూలు జిల్లా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి భార్య మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ నేపాల్ అల్లర్లలో చిక్కుకున్నారని చెప్పి ఆలస్యంగా తెలిసిందట. అల్లరి మోకలు ఆమె బస చేసిన హోటల్పై దాడి చేసి సుజాతమ్మ ఫోన్ను ధ్వంసం చేశారట. దీంతో ఆమె క్షేమ సమాచారం తెలియట్లేదట. సుజాతమ్మతో పాటు పలువురు డోన్ వాసులు నేపాల్ పర్యటనకు వెళ్ళినట్లు తెలుస్తోంది. అయితే నేపాల్లో చిక్కున్న వారి కోసం ప్రభుత్వం ఆర్టీజీఎస్లో ప్రత్యేక వార్ రూమ్ ఏర్పాటు చేసింది. అయినా సరే మాజీ ఎమ్మెల్యే అక్కడ ఉన్న విషయం తెలుసుకోలేదట, ఆలస్యంగా తెలిసింది. సోషల్ మీడియా నిషేధంపై ఆగ్రహించిన జెన్జెడ్ యువత ఆందోళనకు దిగిన నేపథ్యంలో ఈ ఆందోళనలు తీవ్రమైన హింసకు దారితీస్తున్నాయి. పోలీస్ కాల్పుల్లో దాదాపు ఇరవై మంది మరణించారు, ఇంకా వందల మంది గాయపడ్డారు. అయితే పోలీస్ చర్యలను నిరసిస్తూ అల్లరి మోకలు ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలపై కూడా దాడులు దిగాయి. ఈ క్రమంలో హోటళ్లు, పర్యాటక ప్రదేశాల్లో కూడా ఆందోళనకారులు దాడులు దిగడంతో మన దేశం నుంచి తీర్థయాత్రలకు వెళ్లిన వారు బిక్కు బిక్కుమంటూ గడపాల్సి వస్తుంది. అందుకే ఇక్కడ అంటే అక్కడ తమ పరిస్థితి ఎలా ఉంది అనేది కొందరైతే ఫోనుల్లో అది పంపించారు, వీడియోలు వేయండి. Chandrababu గారు స్పందించారు, వెంటనే Lokesh గారు స్పందించారు. నేపాల్లో చిక్కున్న వాళ్ళందరినీ క్షేమంగా తీసుకురాగలిగారు. దాదాపు రెండు వందల పదిహేడు మందిని ఇప్పుడు సురక్షితంగా చేర్చారు ఇక్కడికి. అయితే డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ ఫోన్ అందుబాటులో లేకపోవడంతో ఆమె సమాచారం అయితే తెలియట్లేదట. కాకపోతే ఇప్పుడు అధికారులు అయితే రంగంలో దిగారు. సురక్షితంగా క్షేమంగా అయితే ఆమెను తీసుకొస్తామని అయితే ప్రభుత్వం చెప్తోంది.